రోమీయులకు రాసినటువంటి పత్రికలో 5వ అధ్యాయము, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగజేయునని ఎరిగి శ్రమలయందు అతిశయపడుదుము. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. ఈ మాట నేను మీకు చూపించాలనేటువంటి ఆ ఉద్దేశం ఏంటంటే, మీరు ఈ యొక్క జనసేన పార్టీ పెట్టిన తర్వాత ఎంతో శ్రమ పడ్డారు, ఎంతో కష్టపడ్డారు. ఒక వ్యక్తి ఇన్ని సంవత్సరాలు నిలబడటం అనేది ఇది సామాన్యమైనటువంటి సంగతి కాదు. మీ శ్రమ మీకు ఎంతో ఓర్పునిచ్చిందండి. ఈ ఓర్పులో మీరు ఎన్నో పరీక్షలు గెలిచారు. ఈ పరీక్షలో మీకు ఒక నిరీక్షణ వచ్చింది, ఎప్పటికైనా నేను ఆంధ్రప్రదేశ్ని పరిపాలించే ఒక గొప్ప నాయకుడిని అవుతానని మీకున్నటువంటి నిరీక్షణ ఖచ్చితంగా దేవుడు మీ పక్షంగా మీరు అనుకున్నటువంటి ఆ గొప్ప కార్యం చేయాలని ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తాం.